గాజు గ్లాస్ చేతిలో పెట్టుకోండి ఎవడైనా అడ్డం వస్తే తొక్కుకుంటూ వెళ్ళండి ఏదైనా మాట్లాడితే గ్లాస్ మీద దాడి చేస్తే తిరిగి ఆ ని ఏం చేయాలో చేసి చూపించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోనే హీరో కాదు రాజకీయంలో నిజ జీవితంలో హీరో అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు నేను మచిలీపట్నం వచ్చినప్పుడు బందర్ వచ్చినప్పుడు మచిలీపట్నం ఒక్కసారి గుర్తు చేసుకుంటే సాహితి సాంస్కృతిక రాజకీయ రంగాలకు వేదిక కృష్ణా జిల్లా దేశానికి మహామహుల్ అందించిన గడ్డ ఈ కృష్ణా జిల్లా ఒక్కసారి స్వాతంత్ర సమర యోధుడు జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య తమలో ఈరోజు దేశంలో జాతీయ జెండా ఎగరతా ఉందంటే అది మొట్టమొదటి ఎగిరింది కోనేరు సెంటర్ లోనే ఎగిరింది తమ్ముళ్ళు అది దీని చరిత్ర అలాంటి చరిత్ర రాసిన బందారు పట్టణం ఇది బ్రిటిష్ వాళ్ళ పేరులోనూ ఒక వెలుగు వెలిగింది ఒకప్పుడు ఇక్కడ బ్రహ్మాండమైన పోర్టు కానీ ఇవన్నీ చిన్నప్పుడు చదువుకునేవాళ్ళం బందర్ పోర్టు గురించి కూడా అలాంటి ఇక్కడ ఆంధ్రా బ్యాంక్ వ్యవస్థాపకులు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారిని కూడా ఒక్కసారి గుర్తు చేసుకుని ఆ నాయకుల స్ఫూర్తితో ఈరోజు ఈ మీటింగ్ని ప్రారంభిద్దాం తమలో ఒకటే కోరుతున్నాం నేను గాని మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ స్వార్థం కోసం కూటమిగా ఏర్పడలేదు మాది మూడు జెండాలైనా అజెండా ఒకటి సంక్షేమం అభివృద్ది ప్రజాస్వామ్య పరిరక్షణ ద్వేయంగా మేము ముందుకు వచ్చాం ఇంతేకాదు ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలవాలి దానికోసం మీ ముందుకు వచ్చాం మాతో కలిసి నడవమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఇప్పుడే రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా వచ్చి పద్నాలుగు నేను పోటీ చేయను ఎన్డీఏను సహకరిస్తారని ముందుకు ముందుకొచ్చి సహకరించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ ఏమాత్రం ఓటు చేల్చడానికి వీలు లేదు ఈ సైకోని ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్ వదిలించుకోవాలి ఈ రాష్ట్రం బాగుపడాలి మనమందరం కలిసి పోటీ చేయాలని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఎప్పుడు కూడా ఎంతోమంది ఎన్ని విమర్శలు చేసినా ఏ మాత్రం భయపడకుండా ముందుకు పోయే వ్యక్తి అలాంటి వ్యక్తి ఈ రోజు మీరు చూస్తున్నారు తమ్ముళ్ళు ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడారో కానీ ఒకటి మాత్రం ఎక్కడ అదరక బెదరక ఒక ఏదుళ్లా నిలబడ్డ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతున్నా ఈ జిల్లాలో ఇద్దరు ఉన్నారు ఇద్దరు కూడా మంత్రులుగా నిలబెట్టారు ఒకడు బూతుల నాని ఒకడు నీతుల నాని ఇద్దరిని గురించి మీరు చూశారు ఇక్కడున్నాడు ఈ నీతుల నాని మాట్లాడితే చెప్పు తీసుకొని రెండు చెప్పులు తీసుకొని కథల కథలుగా చూపిస్తా ఉంటాడు నేను అడుగుతున్నా నీతుల నాని నీకు పదవి ఇచ్చింది పవన్ కళ్యాణ్ అని అడుగుతున్నా నన్ను తిట్టడానికని అడుగుతున్నా ఈరోజు మా బాల సౌర్ణిని తిట్టలేడా అని అడుగుతున్నా మా నాయకులు తిట్లేరా అని అడుగుతున్నా నేను ఒకటి హెచ్చరిస్తున్నా ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సైకోరు తయారు చేసి మమ్మల్ని అందరినీ మానసికంగా దెబ్బతీయాలని ఆలోచిస్తున్నాడు కానీ మేము బుల్లెట్లకే భయపడిన వాళ్ళో వీళ్ళకి భయపడతావా తమ్ముళ్ళు అని మీకు అందరికీ చెప్పేస్తున్నా ఈరోజు ఇక్కడ వారాహి నుంచి అడుగుతున్న ఈ యొక్క నీతుల నాని అయ్యా ప్రతిరోజు నువ్వు మాట్లాడతావు నేను ఒకటే నిన్ను సవాల్ విసురుతున్నా ఈ బందరికి ఏం చేశావో చెప్పే ధైర్యం నీకుందా నీతుల నాని అని సవాలు విసురుతున్నా ఉందా తమ్ముళ్ళు ఉందా తమ్ముళ్ళు ఉందా మా ఆడబిడ్డలు ఏమైనా చేశాడా అని అడుగుతున్నా ఇలాంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడే పరిస్థితికి వచ్చారు కానీ ఎన్ని నిధులు తెచ్చావంటే సమాధానం చెప్పడం ఎంత అభివృద్ధి చేశామంటే సమాధానం చెప్పడు కానీ ఎక్కడ చూసినా ముడుపులు మాత్రం ప్లానింగ్ లో లేఅవుట్లు ఇవ్వాలన్నా అవినీతి ఉందా లేదా ముడుపులు ఉన్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క మీరు చూస్తే బందర్లో బైపాస్ రోడ్లో నితీష్ అనే వ్యక్తి నూట యాభై కోట్లతో మాల్ కడితే మల్టీ పర్పస్ నిర్మాణం చేసి ఎన్వోసి ఇవ్వకుండా అడ్డం పడింది ఈ నీతుల నాని అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇప్పుడే మిత్రుడి గారు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి మెమోరీలు కట్టాలంటే ఎన్ఓసి ఇవ్వకుండా అడ్డం పడ్డారు నేను చెప్తున్నా మొదటి రోజునే ఎన్ఓసి ఇస్తాం భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి మెమోరీలు కడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు ఇంకొక పక్క ఎక్కడ చూసినా కబ్జాలకు అడ్డు లేదు తమ్మనవారి తమ్మన వారి సత్రానికి వెయ్యి గజాలుంటే ఎవడు కబ్జా చేశాడు తమ్ముళ్ళు అడుగుతున్నా ఇంకో పక్కన రంగనాయక స్వామి గుడి గుడిని గుడిలో ఉండే లింగాన్ని కూడా మింగేసి నీతులు చెప్తాడు ఈ నాని ఇది కాకుండా ఇంకో పక్క ఈయన ఇప్పుడే బాలసౌరు గారు ఒక మాట అన్నారు ఈయన మళ్ళా గెలిపించదని ఆయన గెలవడు ఇప్పుడు ఆయన పోయాడు బుల్లి కిట్టు వచ్చాడు ఇప్పుడు తమ్ముళ్ళు నీతుల నానిపోయి ఎవరొచ్చారు దానికంటే కూడా ఒకసారి చూస్తే పెద్ద సైకో జగన్ రెడ్డి తిరుగుతున్నాడు అక్కడ తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నాడు పిల్ల సైకో ఇక్కడ కిట్ ఒకటి తయారయ్యాడు నేను అడుగుతున్నా మిమ్మల్ అందరినీ ఇక్కడే గంజాయి బ్యాచ్ కానీ రౌడీలకు కానీ గొడవలకు కానీ సెటిల్మెంట్ గాని మొత్తం ఎవరు చూస్తున్నారు తమ్ముళ్ళు ఈ కిట్టే కదా అని అడుగుతున్నా మిమ్మల్ని వీళ్ళందరి నాయకుడు ఈ కాదా అని అడుగుతున్నా ఇలాంటి వాళ్ళంతా చేసి ఆడబిడ్డల పైన కూడా అఘాయిత్యాలు చేసే పరిస్థితికి వచ్చారు నేను అడుగుతున్నా పేరుని నాని ముందు ఇది సమాధానం చెప్పు నీ నీతిని నాకు ఇక్కడ సిద్దంగా లేవని కూడా హెచ్చరిస్తున్నా ఈ ఈరోజు ఇంకొక విషయం మీరు చూస్తే మా తమ్ముళ్ళు చూపిస్తున్నారు మందుబాబులు కూడా ఉన్నారు చాలా మంది మీ బలహీనతను ఆసరాగా తీసుకుని అరవై రూపాయల మద్యాన్ని ఎంత చేశాడు తమ్ముళ్ళు అని అడుగుతున్నా రెండు వందలు ఎవరికి పోతుంది డబ్బులు అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి కావునా కాదని అడుగుతున్నా నేను చాలా ప్రభుత్వాలు చూశాను కానీ ఇంత అవినీతి ప్రభుత్వాన్ని నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు ఇంకో పక్క కృష్ణా నది ఇక్కడే ఉంది నేను అడుగుతున్నా మీకు ఇసుక దొరుకుతున్నా అని అడుగుతున్నా ఒకప్పుడు ట్రాక్టర్ వెయ్యి రూపాయలు ఇప్పుడు ఎంత తమ్ముళ్ళో అడుగుతున్నా ఐదు వేలు ఎవడికి పోతుంది నాలుగు వేలు అడుగుతున్నా మిమ్మల్ని ఇప్పుడే బాలసౌరి గారు చెప్పారు పోర్టు నేనున్నప్పుడు పీపీపి మోడల్లో వాళ్లే డబ్బులు తెచ్చుకోవాలి వాళ్లే కన్స్ట్రక్షన్ చేయాలని పూర్తి చేసే కార్యక్రమానికి చేశాం మనం ఉంటే వచ్చేది ఇప్పుడు ఈపీసీ అని అతన్ని క్యాన్సిల్ చేసి మళ్ళా లంచాల కోసం పోర్ట్ ను కూడా మార్చిన దుర్మార్గుడి జగన్మోహన్ రెడ్డి నేను ఒకటి హామీ ఇస్తున్నా మీ అందరికీ ఈ పోర్ట్ ని పూర్తి చేసే బాధిత మాది పరిశ్రమలు తెచ్చే బాధిత మాది తమల్లో ఒక విషయం అడుగుతున్నా జాబు రావాలంటే కూటమి రావాలి అవునా కాదా గంజాయి రావాలంటే గంజాయి కావాలన్నా జాబు కావాలన్నా మీకు అందుకే మీ అందరికీ ఆమె ఇస్తున్నాం ఈ జిల్లాలో ఏ ప్రాంతానికి లేనటువంటి ఉద్యోగ కల్పన అవకాశం ఈ బందర్ నగరానికి ఉంది బందరికి మళ్లీ పూర్వ వైభవం వస్తుంది అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ మళ్ళీ పూర్వ వైపు తీసుకొచ్చే బాధ్యత మీ అందరికా హామీ ఇస్తున్నా ఈరోజు కేంద్రంలో బీజేపీ ఉంది ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది మళ్ళీ నాలుగు వందల సీట్లతో ఎన్డీఏ వస్తుంది ఇక్కడ ఇరవై ఐదు పార్లమెంట్కు ఇరవై ఐదు గెలవాలి ఇంకో పక్క నూట అరవై అసెంబ్లీ సీట్లు గెలవాలి నేను ఒకే మాట అడుగుతున్నా మీరు బాలసౌరిని గెలిపిస్తే ఎన్డీఏ అభ్యర్థిగా ఢిల్లీకి వెళ్లి పోర్టు విషయం గాని పరిశ్రమలు కానీ మీకు ఏ పని కావాలన్నా చేసే సత్తా బాల సౌరికి ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను అడుగుతున్నా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే దేనికోసం పనిచేస్తారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా దేనికోసరే పనిచేస్తారు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకూడదని అడుగుతారు అంతే కదా మూడు విషయాలు ఒకసారి చూడండి జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని తిట్టడం కాదు నువ్వు సమాధానం చెప్పు బాబాయ్ గొడ్డలి వేటు ఎవరేశారో సమాధానం చెప్పి తర్వాత ఓటు అడుగు చెప్పే ధైర్యం నీకుందా అని అడుగుతున్నా లేదా అని అడుగుతున్నా కన్నా కూతురు ఎవరైతే నీ చెల్లెలు సవాలు విసిరింది మొత్తం వాస్తవాలన్నీ చెప్పింది సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా తమ్ముళ్ళు నిన్నే చూశారు ఒకప్పుడు బాబాయ్ గొడ్డలి డ్రామా అది మన మీద పెట్టడం తర్వాత కోడి కత్తి డ్రామా నిన్న చూస్తే గులకరాయి డ్రామా గులకరాయి ఎవడో వేస్తే పవన్ కళ్యాణ్ గారు మేము వచ్చి హత్యా ప్రయత్నం చేశామంట నీ డిపార్ట్మెంట్ ఇది ఎవనా కాదా అని అడుగుతున్నా ఈరోజు నీ డిపార్ట్మెంట్ ఉంటే కరెంట్ ఆఫ్ అయితే మేము కారణమా నీకు చేత కాకపోతే రాజీనామా చేయి నువ్వు మీటింగ్ పెట్టుకో నీకు కూడా కరెంట్ ఇస్తాం ఎక్కడ కరెంట్ ఆఫ్ కాదు తమలో ఈరోజే ఇంకొక విషయం చెప్పాలి ఈ ముఖ్యమంత్రి ఎంత దుర్మార్గుడు అంటే ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి ఇంకో పక్క శిరో మండలం చేస్తే శిరోమండనం చేసిన వ్యక్తిని ఎమ్మెల్యేగా పెట్టుకున్న నిన్నే కన్వేక్షన్ వచ్చింది నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు అంటావు నా బీసీలు అంటావు నా ఎస్టీలు అంటావు నా మైనారిటీ అంటావు ఇప్పుడు సవాలు విసురుతున్నా ఒక ఎస్సీలకి ఏడెనిమిది మందిని సామూహికంగా శిరోమండనం చేశారని ఈ రోజు కోర్టులో కన్వీక్షన్ ఇచ్చారు జైల్లో పెట్టమన్నారు ఫైన్ వేశారు నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిని రాష్ట్రంలో తిరిగే మునుపు సమాధానం చెప్పమని సవాలు విసిరుతున్నా ఎంత దుర్మార్గుడు అంటే తమ్ముళ్ళు ఒక అతను మీరు చూస్తే ఎవరైతే ఎన్ఆర్ఐ ఈరోజు చూశారు మీరు ఆ ఎన్ఆర్ఐ ఆ ఎన్ఆర్ఐని మనం చూస్తే జడ్జెస్ కేసుల్లో ఇష్టానుసారంగా అనుచితంగా పెట్టి వాళ్ళతను అరెస్ట్ చేయమని సీబీఐకి ఆదేశాలు ఇచ్చి ఈరోజు ఇంటర్పోల్లో కూడా ఇన్వెస్టిగేషన్ చేసే పరిస్థితికి వచ్చారు పక్కనే అలాంటి నిందితులను పెట్టుకొని ఈ జగన్మోహన్ రెడ్డి తిరిగే పరిస్థితికి వచ్చాడు అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా ఈ రోజు రాష్ట్రానికి తీవ్రమైనటువంటి గాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు విధ్వంస అవినీతి రౌడీజంతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు కడానా ఇక్కడే మన నుండి మీ మాజీ శాసనసభ్యుడు మాజీ మంత్రి రవీంద్ర గారిని కూడా తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టారు నా జీవితంలో ఎప్పుడూ మరిచిపోను మరిచిపోలేను కబద్దార్ నీతుల నాని గుర్తుపెట్టుకో రోజున నీకు కూడా ఇదే జరుగుతుంది అని హెచ్చరిస్తున్నా అయితే నేను ఈరోజు కోరేది ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి మళ్లీ ఘాటిన పెట్టాలి ఈ రోజు నేను దారిలో వస్తా ఉంటే చూశాను మేమిద్దరం వస్తా ఉంటే యువత అయితే రెండు జెండాలు పట్టుకుని పోటీ పడి కేరింతలు ఏలలు ఉత్సాహంతో మీరు చేసేది చూస్తా ఉంటే నా జీవితంలో ఎప్పుడూ చూడని ఉత్సాహం ఈరోజు చూస్తున్నా మా ఆడబిడ్డలు పిల్లల్ని సంఖల్లో పెట్టుకొని డాన్సులు చేసే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్క తండ్రులైతే ఇద్దరు పిల్లలుంటే ఇద్దరిని రెండు భుజాలు ఎక్కించుకొని ఈ ఇద్దరి బాధ్యత మీ ఇద్దరి అని మమ్మల్ని చూపించారంటే మా బాధ్యత పెరిగింది మళ్లీ ఓటామీ ఇస్తున్నా ఈ రోజు మేము సూపర్ సిక్స్ తీసుకొచ్చాం ఇప్పటి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ సూపర్ టెన్నే కాదు టాప్ టెన్ కూడా చేయాలని వారు చెప్పారు అదే మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెద్ద ఎత్తున ఈ రోజు ఎలక్షన్ మేనిఫెస్టో కూడా తీసుకొచ్చారు నేను ఒకటే మీకు హామీ ఇచ్చేది ఈ రోజు మీ అందరికీ మళ్లీ ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు ఒకటి కొల్లు రవీంద్ర ఎమ్మెల్యేగా ఎన్నుకోండి ఇంకో పక్క అనుభవం ఉండే వ్యక్తి సమర్థవంతమైన వ్యక్తి ఎంపీగా వెన్నుకోండి నియోజకవర్గంలో సాగునీటి తాగునీటి సమస్య ఉంది ప్రతి ఇంటికి కొళ్ళాయి ద్వారా నీళ్లిచ్చే బాయి తమ ఆదరి మీ అందరికీ ఇస్తున్నా ఇస్తున్నా రంగం నాశనం అయిపోయింది రూపాయి యాభై పైసలకి కరెంట్ ఇచ్చే బావి తీసుకుని అక్వారంగాన్ని బాగు చేస్తాం మత్స్యకారులకు హామీ ఇస్తున్న రెండు వందల పదిహేడు జీవోను రద్దు చేస్తాం వలలు బోట్లు ఇతర యంత్రాలపై ఇంత మునిపిచ్చిందానికంటే మెరుగైన సబ్సిడీ ఇస్తాం ఇవన్నీ ఇచ్చి ఇంకా ఎప్పటికప్పుడు ఒక సీనియర్ నాయకులు ఇద్దరున్నారు వాళ్ళిద్దరి ప్రమేయంతో మచిలీపట్నానికి పూర్వ వైభవం తీసుకొస్తాం పోర్టు పూర్తి చేస్తాం ఇప్పుడే ఒకటి చెప్పారు మచిలీపట్నం నుంచి రేపల్లికి కనెక్ట్ చేయడానికి ఒక రైల్వే లైన్ వేసి ఇది ఒక సర్క్యూట్ కింద వస్తుంది మెయిన్ లైన్ కనెక్ట్ అవుతుంది అది కూడా చేస్తాం పెనుమోడి వారదు కూడా మనమే చేస్తాం ఇది కూడా మెయిన్ రోడ్ వచ్చి నేషనల్ హైవే కూడా మనమే తీసుకొచ్చాం ఇవన్నీ వచ్చాయి అన్ని పనులు చేసే బాధ్యత మాది మమ్మల్ని ఆశీర్వదించే బాధ్యత మీది ఇక్కడ నారాయణరావు గారు కూడా ఏదైతే పొత్తులో ధర్మంగా ఒక వెనుకబడిన వర్గమైనా సీట్ ఇవ్వలేకపోతే పూర్తిగా సహకరించారు ఆయన్ని కూడా అభినందిస్తూ మరొక్కసారి మీ అందరి ఉత్సాహం చూశాను టైం చూస్తే అయిపోతా ఉంది ఇప్పుడు మళ్ళా నేను ఎక్కువ మాట్లాడితే మా మిత్రుడి టైం ఉండదు అందుకని మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు నమస్కారాలు జై హింద్ ఇప్పుడు మనం ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్నా మన జైన సైనికుడు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసింది ఒకసారి గట్టిగా మనమందరం కూడా స్వాగతం తెలియజేసి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం భారతదేశానికి